కడప గడపలో టీడీపీ మహానాడు పసుపు పండుగ మూడు రోజుల పాటు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. టీడీపీ మహానాడు సభ కడప గడపలో నిర్వహిస్తుండటంతో ఎటు చూసినా పసుపు జెండాలు, పచ్చని తోరణాలు, అడుగడుగునా పండుగ వాతావరణం ఎగిసిపడుతోంది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద పండుగగా భావించే మహానాడు మంగళవారం నుండి ప్రారంభమైంది.
మన తెలుగుదేశం నలు దిక్కుల పిక్కటిల్ల అందించే సందేశం. నాడు నాటు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పార్టీ ఘన విజయం తరువాత జరుగుతున్న తొలి మహానాడును మూడు రోజుల పాటు నా భూతో అన్న రీతిలో నిర్వహిస్తున్నారు. ఇందులో పాల్గొనటానికి రాష్ట్ర నలుమూలల నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లారు. మూడవ రోజు గురువారం జరిగే బహిరంగ సభకు సుమారు ఐదు లక్షల మంది హాజరు కానున్నారు. సభలో ముఖ్యమైన అంశాలపై తీర్మానాలు ప్రవేశపెట్టడం, వాటిపై చర్చించటం, ఆమోదించటం సాధారణంగా మహానాడులో జరిగే ప్రక్రియ. ఈసారి దానికి కొంత భిన్నంగా తెలుగుదేశం పార్టీ మూల సూత్రాలు, భవిష్యత్తు లక్ష్యాలకు అనుగుణంగా ప్రధాన అంశాల ప్రాతిపదికగా చర్చించారు. కార్యకర్తే అధినేత, యువగళం, తెలుగు జాతి విశ్వ విఖ్యాతి, స్త్రీ శక్తి, సామాజిక న్యాయం, పేదల ప్రగతి, అన్నదాతకు అండా అంశాలను మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టారు.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఇచ్చిన బాబు సూపర్ సిక్స్ హామీ నిలబెట్టుకునేందుకు ముందలికి అడుగులేస్తున్నారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం, మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాం, మెగా డిఎస్సి ఏర్పాటు చేశాం, వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం, ఆగస్టు మాసంలో ఉచిత బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది. ఇప్పుడు ఏకంగా పీ ఫోర్ కాన్సెప్ట్ తో పేదరికం నుంచి కుటుంబాలు బయటికి తీసుకొచ్చేందుకు చేయూత అందిస్తున్నారు మన చంద్రన్న. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక రాజకీయ స్వాతంత్రం వచ్చింది. పార్టీకి పునాదిగా ఉన్న మన బీసీలకి ఏకంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందించింది తెలుగుదేశం పార్టీ. అందరికీ ఆమోదంతో ఏకంగా వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ.
సభను నూట నలభై ఎకరాల్లో సభ, నాలుగు వందల యాభై ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాటు చేశారు. మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ, చివరి రోజు బహిరంగ సభ నిర్వహిస్తారు. వేదికపై దాదాపు నాలుగు వందల యాభై మంది ఆసీనులు కానున్నారు. మహానాడులో మొదటి రోజు రక్తదాన శిబిరం నిర్వహించారు. వృద్ధులకు వినికిడి పరికరాలు, కళ్లజోడు, దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు అందజేయనున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పది గంటల నలభై ఐదు నిమిషాలకు పార్టీ జెండాను ఆవిష్కరించారు.
హారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ. అమరావతి గుహల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ప్రజల్లో అశాంతి పోయింది, ఎవరు ఏం చేస్తారో అని అలజడిపోయింది. కూటమి పాలనతో ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. నేడు ప్రతి ఒక్కరు కూడా భద్రతతో భరోసాతో బతికే పరిస్థితి వచ్చింది. ఎన్నికల ఫలితాలతో చీకటి తొలగిపోయింది. భవిష్యత్తు పైన ఆశలు పెరిగాయి, ఆస్పిరేషన్స్ పెరిగాయి. మన కోట్లిచ్చి గెలిపించారు, తిరిగి వారి జీవితాలు బాగు చేస్తామని మన మీద ఆశలు పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. అందుకనే మీరు ఒక్కసారి చూస్తే రోడ్లు, మౌలిక సదుపాయాలు, వ్యాపారాలు, పెట్టుబడులు, ఉపాధి, ఉద్యోగాలు, నోటిఫికేషన్ తో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. అరవై నాలుగు లక్షల మందికి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏటా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా పేదల సేవలో మొదటి తారీఖున పేదలకు అందించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడి ఆకలి తీరుస్తున్నాం. దీపం పథకంతో కోటి మంది లబ్ధిదారులకి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం. ఉచిత ఇసుక, మత్స్యకారుల సేవలో ఆర్థిక సహాయం, అర్చకులు, ఇమాములు, మౌజములు, అదే మాదిరిగా పాస్టర్లకు గౌరవ వేతనాలు పెంచాం. ప్రజల్ని భూతమలా పీడిస్తున్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ని రద్దు చేశాం. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. మొదటి సంతకం పెట్టాం. మళ్లీ స్కూళ్లు తెరిచే లోపల అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మనం తీసుకున్నాం.
రాయలసీమ నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలి వెళ్లారు.
జై తెలుగుదేశం, జై బీసీజేఆర్. ఈరోజు కడపలో జరుగు మహానాడుకు మేమందరము బనగానపల్లె నియోజకవర్గంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కడపకు వెళ్తున్నాము. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ మహానాడు కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి కూడా చాలామంది కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇరవై తొమ్మిదవ తారీఖు జరుగు బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుండి కూడా పెద్ద ఎత్తున బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, క్లస్టర్లు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.